Hi guys, welcome to Ajay T V. So so last one week two weeks నుంచి ఎర్లీ మార్నింగ్ లేవట్లేదు. సో నాకు అంత డే అంత ప్రొడక్టివ్గా అనిపించట్లేదు, అంటే ఏదో సో డే అంతా మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది అనమాట. అందుకే ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ లేవాలని డిసైడ్ అయిపోవడం జరిగిందనమాట. సో అందులో భాగంగా నిన్న ఈరోజు నిన్న ఫైవ్ థర్టీకి లేసాను, ఈరోజు కూడా ఫైవ్ థర్టీకి లేసాను. సో చూద్దాం ఈరోజు అంటే ఏం చేయాలని కూడా రాయడం అయితే జరిగింది అనమాట. ఎందుకంటే మేము పీజీ వర్క్ చేస్తున్నాను కాబట్టి ఈ వర్క్లో ఖచ్చితంగా టైం బౌండ్ థింగ్స్ ఉంటాయి అనమాట. ఈ రోజు ఈ పని చేయాలి, ఈ రోజు ఈ పని చేయాలని ఒక టైం బౌండ్ థింగ్స్ ఉన్నప్పుడే మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగా కొంచెం ఈరోజు ఏం వర్క్ షెడ్యూల్ చేయాలని రాయడం జరిగింది. సో జనరల్గా ఏంటంటే పీజీలో ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే ఆర్టికల్స్ రాస్తుంటారు. సో ఏదైనా ఒక ఆర్టికల్ మనం ఎట్లా మ్యాథ్స్టాటిక్స్ మీద చేస్తున్నాం కాబట్టి మ్యాథ్స్టాటిక్స్ మీద ఆర్టికల్ రాయాలని అయితే డిసైడ్ అవ్వడం జరిగిందనమాట. సో అందులో భాగంగా లిటరేచర్ అయితే చదవడం జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే సో ఈ విషయంలో చాలామందికి ఎర్లీ మార్నింగ్ లేవడం చాలా బద్ధకం, ఇంక్లూడింగ్ మీ, నాకు కూడా చాలా కష్టం. బట్ మన we should have, మనకు ఒక మోటివ్ ఉండాలి ఖచ్చితంగా. సో ఈ విషయంలో మనం డైరీ ఫార్మర్స్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే డైరీ ఫామ్లో వర్క్ అనేది త్రీ థర్టీకి అట్లా స్టార్ట్ అవుతుంది. సో ఫోర్కి అనుకోండి మ్యాక్సిమం. సో డైలీ లేవాలి అంటే స్ట్రాంగ్ కన్సిస్టెంట్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకే పాసిబుల్ అవుతుంది. సో అలాంటి వాళ్ళే సక్సెస్ అవుతారు లైఫ్లో. సో అందుకే అందులో భాగంగానే నేను ఇట్లా ఎర్లీ మార్నింగ్ లేవడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ ఏం లేదు, it's five thirty, daily five thirty. ఎందుకు ఫైవ్ థర్టీ అంటే సో ఒక నేను ఎక్కడ చదివాను అనమాట టెన్ మైల్స్ రూల్ అని. సో ఒక పర్సన్ ఏం చేస్తాడంటే టెన్ రోజు టెన్ మైల్స్ నడవాలని అనుకుంటాడు. సో అందులో భాగంగా ఫస్ట్ రోజు ఏం చేస్తాడంటే పదిహేను మైల్స్ నడిచేస్తాడు, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అనుకోండి మన లెక్కలు. అప్పుడు ఏమైంది, సెకండ్ డే అరే ఆల్రెడీ నేను ఐదు ఎక్కువ నడిచాను కదా, సో ఈరోజు ఒక ఐదు తక్కువ నడుస్తాం. సెకండ్ డే ఫైవ్ కిలోమీటర్స్ నడుస్తాడు. మూడో రోజు ఏం చేస్తాడు, మళ్ళీ ఐదు నడుస్తాడు, ఎందుకంటే రేపు పదిహేను నడుద్దామని. అట్లా అట్లా నడుస్తున్న కొద్దీ క్రమంగా ఏమైందంటే నడవడం అనేది తగ్గిపోతుంది. ఐదు మైళ్ళ నుంచి రెండు మైళ్ళు, ఒక మైలు, ఆ తర్వాత నడవడం మానేస్తాడు. సో అట్లా కాకుండా నెక్స్ట్ టైం దాని నుంచి ఆ తప్పు నుంచి రియలైజ్ అయ్యి నెక్స్ట్ టైం ఏం చేస్తాడంటే టెన్ మైల్స్ అంటే పది మైళ్ళ దగ్గర చేసి ఆపేస్తాడు. ఆ నెక్స్ట్ డే కూడా పది మైళ్ళే నడుస్తాడు, ఆ తర్వాత కూడా పది మైళ్ళే నడుస్తాడు. సో ఒక టైం ఒక ఒక ఒకటి పెట్టుకొని ఎగ్జాక్ట్లీ అదే చేయడం వల్ల అతను కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తుంటాడు అనమాట. అలానే మనం నేను కూడా నాకు యాక్చువల్ ఫోర్ థర్టీకి మెలకువ వచ్చింది, కానీ లేవద్దని ఫిక్స్ అయ్యాను. ఫైవ్ థర్టీ అంటే ఫైవ్ థర్టీకి లేవాలని ఫిక్స్ అయ్యాను. ఫైవ్ థర్టీకి లేసాను. లేచిన తర్వాత ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అవుతుంది, మొత్తం చుట్టూ చీకటిగా ఉంది. సో my work అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో how about you, ఎలా ఉన్నారు? సో ఇంకేమన్నా అక్కడ డౌట్స్ ఉంటే కనుక ఎస్పెషల్లీ రిలేటెడ్ టు వెటనరీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా అజయ్ టీవీని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. You will have good journey with me. Thank you.